హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు అయితే మనం ఉల్లికాడ అలాగే ఎండునెత్తలు టమాటాతో కర్రీ ఏ విధంగా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ కర్రీ కోసం అయితే మనం ఇలా ఫ్రెష్గా ఉన్న ఉల్లికాడలను తీసుకోవాలి. ఉల్లికాడలు అలాగే ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చీలు అలాగే టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉన్న ఉల్లికాడలు అయితే బాగుంటుందన్నమాట. ఈ ఉల్లికాడలు ఎండునెత్తల కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఉల్లికాడలు, పెద్ద ముక్కలుగా కాకుండా. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకోండి. తర్వాత ఎండు నెత్తలు ఉంటాయి కదా, డ్రై ఫిష్, వీటిని అయితే చూసారా ఇలా తలభాగం తీసేయాలి. తీసేసి అన్నింటినీ తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని గోరువెచ్చని వాటర్ వేసి వీటిని కడుక్కోవాలి. ఎందుకంటే చల్లని వాటర్తో అయితే వీటిలో డస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇసుక ఎక్కువ ఉంటుందన్నమాట, సరిగ్గా వదలవు, క్లీన్ అవ్వవు అనమాట. అందుకని కొంచెం వాటర్, వేడి వాటర్ అయితే ఫస్ట్ వేసి వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా చూసారా వాటర్ ఎలా వస్తుందో, ఏ కలర్లో. మనం వాటర్ వైట్గా వచ్చే వరకు మనమైతే వీటిని కడుక్కోవాలి. ఫస్ట్ వేడి వాటర్ వేయాలి, తర్వాత చల్లని వాటర్ వేసి కడుక్కున్నా సరిపోతుంది. ఇలా కడిగి తీసుకున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం రండి. ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదా, ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న ఎండు నెత్తలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని అయితే కర్రీ చివరిలో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఎండు నెత్తలు ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం చిటికెడంత పసుపును కానీ చిటికెడంత కారాన్ని కానీ వేసుకోవాలి. వీటిలో వేసుకుంటే వీటి కలర్ చేంజ్ అవుతుంది, బాగుంటుంది అనమాట. నేనైతే కారాన్ని వేస్తున్నాను, పసుపు వేసినా సరే పర్వాలేదు. ఒక చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసి ఒకసారి ఇలా కలపండి. ఇవైతే బాగా ఫ్రై అయిన తర్వాత నూనె నుంచి తీసేయాలి. ఇవి ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. కారం వేసుకొని, వీటిలో ఆల్రెడీ సాల్ట్ టేస్ట్ ఉంటుంది కదా, కారం వేసుకొని ఇలా డైరెక్ట్గా తింటే చాలా బాగుంటాయి. వీటిని అయితే ఇలా చిల్లులు గరిటెతో బయటకు తీసేసి ఆయిల్ సరిపోలేనట్లు అనిపిస్తే వేసుకోండి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చిని వేసుకొని ఫస్ట్ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. నేనైతే మీకు చూపించడం కోసం ముందు కొంచెం ఒక కప్పులోకి తీసుకుని వేసి చూపిస్తున్నాను. తర్వాత మొత్తం అన్నీ వేసేసాను. ఇలా ఉల్లికాడ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఇలా గరిటెతో కలుపుతూ మనం వేయించుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఉల్లికాడలను అయితే బాగా వేయించుకుంటే వేగిపోతాయి.
ఇలా గరిటెతో కలుపుతూ మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఒక ఆరు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలన్నీ వేసేసి మనం సాల్ట్ వేస్తే టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడే రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా సాల్ట్ ముక్కలన్నిటికి పట్టేలాగా గరిటెతో మొత్తం ఆయిల్లో ముక్కలు కలిసేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా ఇలా మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే టమాటా ముక్కలు అయితే సాల్ట్ వేసాం కదా, ఐదు ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి. చూడండి, ఆయిల్ పైకి తేలి టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపి ఈ ముక్కల్లా ఏమైనా ఉంటే, టమాటాలు ఇంకా ముక్కల్లాగా ఏమైనా ఉంటే గరిటెతో మనం ఇలా చూడండి, ఇలా మ్యాష్ చేస్తూ కలిపితే మనకి మొత్తం అన్నీ జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి, ముక్కలు తగలవు అన్నమాట మధ్యలో. టమాటాలన్నీ ఇలా జ్యూసీ జ్యూసీగా అయిపోతే కర్రీ బాగుంటుంది. ఇలా మ్యాష్ చేసుకొని మొత్తం అన్నీ ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదా, డ్రై ఫిష్, వాటిని వేసేసుకోవాలి. వాటిని వేసుకొని తర్వాత ఇందులో ఇప్పుడే రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, నాన్ వెజ్ కర్రీ కదా. కారం వేసుకొని ఈ కారం ముక్కలకి చేపలకి మొత్తం పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. గరిటెతో బాగా మొత్తం అంతా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేస్తే కారం ముక్కలకి బాగా పడుతుందన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపి వేయించిన తర్వాత ఇందులోకి మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టమని చెప్పాను కదా, అదైతే చింతపండు గుజ్జు పాడేసి ఆ చింతపండు రసాన్ని ఇందులో అయితే వేసుకోవాలి. చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకొని ఫైనల్గా ఇంకా చింతపండు రసాన్ని కూడా ఒకసారి గరిటెతో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చింతపండు రసం వేయటం వల్ల అయితే చాలా బాగుంటుందండి కర్రీ. ఈ ఎండునత్తళ్ళు అలాగే టమాటాలు ఉల్లికాడలు ఈ చింతపండు కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని, అంటే ఆయిల్ పైకి తేలే వరకు ఇలా కూర దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఐదు నిమిషాలని కాదు కానీ ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే మనకి కూర అంతా దగ్గరే చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో, ఇంకా మనకి కూర రెడీ అయిపోయినట్టే. ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి కూర దించేసిన తర్వాత చూపిస్తున్నాను. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.